రాజకీయపరమైనటువంటి ఒక ప్రకటన నేను చేయబోతున్నాను. ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవరిని విమర్శించి కాదు. ఇటీవల కొంతమంది మన ప్రత్యర్థులు, రాజకీయ ప్రత్యర్థులు, వ్యక్తిగత ప్రత్యర్థులు పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు ఏదో ఆశించే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏమో ఢిల్లీలో అని కొంతమంది వాస్తవాలకు విరుద్ధంగా అసత్యాలను మీడియా ముందట, సోషల్ మీడియా ముందట వాళ్ళు వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఆనాటి ప్రభుత్వం కేసీఆర్ గారు ఇచ్చిన దానికి ఈనాడు ఈ ప్రభుత్వంలో ఈ ముఖ్యమంత్రి గారు కూడా సహకరించాలని కోరుకున్నాను. ఆయన సహకరిస్తాను మాట ఇచ్చాడు. సరే, మాట ప్రకారం కొన్ని జరిగినాయి. ఈ కార్యకర్తల ద్వారా ఐదు వందల కోట్ల రూపాయల పనులు చేయించాను. ఇవి టోకెన్ నంబర్లు, ఏడు వందల డెబ్బై టోకెన్ నంబర్లు ఉన్నాయి. రకరకాల పనులు చేసిండ్రు. ఈ పేమెంట్ వంద కోట్లు ఉన్నది. కార్యకర్త నష్టపోతున్నారు. ఈ వంద కోట్లకెళ్ళి మొదటి విడత కింద ముప్పై కోట్లు ఇచ్చారు. డబుల్ బెడ్రూమ్ పైసలు ఇంకొంత రావాలి, ఎస్డిఏ పైసలు ఇంకొంత రావాలి, ఇంకా రావాలి. జరిగే కార్యక్రమాలన్నీ కూడా నిరంతరంగా జరగాలి, ఫలితాలు ప్రజలకు అందాలి. రకరకాల సమస్యలు, రకరకాల విషయాలను ముఖ్యమంత్రి గారి చేతనే పరిష్కారం చేయబడతాయి కాబట్టి ఆయన సహకరిస్తా అంటే సహకారం చేయమని కోరాం. రాజకీయంగా కొంతమందికి అది పడతలేదు. ఒకవేళ నేను స్వార్థం కోసం నాకెందుకు వచ్చిందిలే ఏదైనా డబ్బులు తీసుకొని కూర్చుందాం అనుకుంటే ఇవన్నీ నేను చేయాల్సిన అవసరం లేదు, ఇంత తిరగాల్సిన అవసరం లేదు. ఈ టెన్షన్ పడలేక నిద్రలేని రాత్రి ఎన్నో చూసాను నేను ఈ మధ్యన. నిద్రలేని రాత్రులు బాన్సువాడ రాగానే సార్ మా ఎస్డిఏ పైసలు ఏమైనా సార్, ఒక్కసారి అడిగితే, నాలుగు సార్లు అడిగితే, పదిసార్లు అడిగితే ఎన్నిసార్లు సమాధానం చెప్పాలి నేను. ఆ డబల్ బెడ్రూమ్ కోరుకునేటువంటి ఆడబిడ్డలు మేము సొంతం కట్టుకున్నాం సార్, బాగా తెచ్చి కట్టుకున్నాం సార్, ఎంత ఎప్పుడు ఇస్తారు సార్, ఇస్తాం. ఈ బాధ అంటే నరకయాతన చూస్తున్నాయి. అయితే ఆనాడు ముఖ్యమంత్రి గారు పాపం ఏ మాట కామాట అడిగి నేను ఇచ్చాడు. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఈ ముఖ్యమంత్రి గారు కూడా అడిగినవి కూడా ఇస్తున్నాడు. ఇది కొంతమందికి రాజకీయం గిట్టలేదు. మనం చేసే పని నేను ఏదైనా నా స్వార్థం కోసం, నేను తీసుకున్న నిర్ణయాలు నా సొంతం కోసం అనుకుంటే చెప్పు తీసుకుంటాడు నన్ను. నా జీవితంలో ఇటువంటి దుర్మార్గమైన పని నా జీవితంలో చెయ్యను. ప్రజల కోసమే ఉన్న రాజకీయాల్లో ప్రజలే నా కుటుంబ సభ్యులు అనుకొని బతుకుతున్నా ఇన్నేళ్ళ నుంచి ఉన్నంతకాలం గట్లే బతుకుతున్నాను. దాన్ని కొంతమంది రకరకాలుగా కథలు సృష్టించి ఆ ఏం ఆశించిపోయింది, ఆశించిపోయి నేనేమన్నా ముఖ్యమంత్రి చేత తీసుకుంటుంటే ఇక్కడ ఇన్ని రాజీనామా పెట్టేసి వెళ్ళిపోతాను. ఈ సమస్యలన్నీ ఒక బాధ్యత గల వ్యక్తిగా పరిష్కారం చేయాలనుకున్నప్పుడు, మంచి ఉద్దేశంతో పనిచేయాలనుకున్నప్పుడు కొంత ప్రభుత్వం సహకారం అవసరం. ఎస్, నేను బీఆర్ఎస్ పార్టీకి గెలిచినాను సాంకేతికంగా. స్పీకర్ గారు అడిగితే కూడా ఉన్నాం, బీఆర్ఎస్ పార్టీ ఉన్నామని చెప్పినాం సాంకేతికంగా. సాంకేతికంగా స్పీకర్ గారు ఏ నిర్ణయం తీసుకుంటారో ఆ నిర్ణయం మేము కట్టుబడి ఉండాల్సి వస్తుంది రేపటి రోజుల్లో. మేము చేసిన ప్రక్రియ ఇది. ముఖ్యమంత్రి గారితో కలిసి వారి యొక్క మద్దతును కోరినటువంటి సందర్భం ఇది. ఇది నేను మీరు చేసింది తప్పు అని చెప్పండి, మీరు తీసుకున్న నిర్ణయం వీటన్నిటి తీసుకునేది తప్పు అని చెప్పండి, నేను పక్క తప్పుకుంటాను. ఈరోజు ఏదైనా భూమిలో కిరికిరి ఉండి మాఫియా గ్యాంగ్ ఎంబడి ఉండి నాకు ఏదైనా సహకారం అవసరం ఉందా? ఏది లేదు నాకు. భూమిలో పంచాయతీ లేదు, మాఫియా గ్యాంగు లేదు, నా స్వార్థం లేదు, నాకు వ్యాపారం లేదు. నాకు ఉందే ఒకటి ప్రజాసేవ, ప్రజల సంక్షేమం, అభివృద్ధి. సో రాజకీయంగా ప్రత్యర్థులు అనేది ఉంటారు, ప్రతి పార్టీకి ప్రతి వ్యక్తికి ఉంటారు, కానీ ముందాతనంతో ఉండాలి.